వేదికకు నమస్కారం. సమాయకు అందరికీ, ముఖ్యంగా చిన్నారులకు ఉదయం తొమ్మిది గంటల నుంచి.
వనపర్తి బ్లడ్ సర్క్యులేషన్ అనే అంశం పైన సెకండ్ ప్రైజ్ కుమార్. సైన్స్ మేళాలో వీరికి మొదటి, ద్వితీయ, తృతీయ. ఫస్ట్ ప్రైజ్ పి కీర్తి. ఆ అమ్మాయి లేకపోయినా సంబంధిత ఉపాధ్యాయులు, సంబంధిత గైడ్ టీచర్ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Sir, sir.
అన్న, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
Sir, sir, sir.
జీవితంలో ఏదైనా సరే, ఏ రంగాన్ని ఎంచుకున్నా సరే ఇష్టంగా ఎంచుకోవాలి. ఇష్టంగా ఎంచుకున్న రంగంలో పరిపూర్ణంగా లీనమైపోవాలి. ప్రపంచమంతా మనం ప్రపంచం దిక్కు చూడకుండా, చిన్నారులారా, जब मैं बात करते रहता हूं तो आप मेरे तरफ देखना है, आपके सर के ऊपर से निकल जाएगा, कुछ नहीं बात मालूम पड़ेगा आपको। నేనేం చెప్తున్నానంటే జీవితంలో ఒక స్థాయి, మా స్థాయి ఏ స్థాయి అంటే రాజకీయాలలో చిన్నారెడ్డి గారి పక్కన, లేకుంటే ఈవెన్ మేఘారెడ్డి పక్కన, శివసేన పక్కన, సునీల్ పక్కన నిలబడేటువంటి స్థాయి కాదు. కానీ జీవితంలో ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యాన్ని చేరేంత వరకు అహర్నిశలు పనిచేసి, ఆ లక్ష్యమే దైవం, ఆ లక్ష్యమే తల్లి, ఆ లక్ష్యమే తండ్రి, ఆ లక్ష్యమే నా ప్రపంచమని దానిలో లీనమైనాం కాబట్టే ఈ రోజు నిలబడి మీతో మాట్లాడగలిగేటువంటి స్థాయికి ఎదిగినామన్నమాట అందరూ తెలియజేస్తా ఉన్నాం. ఇంకొంతిగా ఆట ఆడేటప్పుడు నన్ను ఎవరైనా చూస్తుర్రా లేదా, సెల్ ఫోన్లో నా ఫోటో తీస్తుర్రా లేదా, నా గురించి మంచిగా చెప్తుర్రా లేదా అనేటువంటి ధ్యానంలో ఉంటారు కొంతమంది. నువ్వు ఆడుతున్నప్పుడు నన్ను ప్రజలు ఏమంటారు, శబాస్ అంటారా లేదని చెప్పేసి ఇంకొంతమంది చిన్నారులు ఆలోచన చేస్తారు. చిన్నారులారా, మీరు ప్రపంచం దిక్కు చూడకుండా ఆటనే ప్రపంచంగా మలుచుకోండి. మీరు ప్రపంచం దిక్కు చూడకుండా ఆటనే ప్రపంచంగా దైవంగా మలుచుకోండి. ప్రపంచమే మీ దిక్కు చూసే దినం ఒకరోజు వస్తుంది. ఆ దినం కోసం మీరు వెయిట్ చేయాలి.
సొంత అన్నదమ్ములు కాకపోయినా ఓ అన్నదమ్ముల్లాగా రాష్ట్రమంతా శివసేన శ్రీహరి ఇద్దరు సొంత అన్నదమ్ములేమో అనేటువంటి పేరును తెచ్చుకున్నటువంటి మా బంధం నా తమ్ముడు శివసేన రెడ్డి గారు. అదే మాదిరిగా వేదిక మీద అందరి చాలా మటుకు గుర్తుపడతా మా మా శ్రీనివాస్ గౌడ్ గారు, మా కిరణ్ అన్న గారు, మిగతా అందరినీ కూడా చాలా మటుకు వనపర్తిలో మంచి సంబంధాలే ఉన్నాయి. అదేవిధంగా మా తమ్ముని మార్కెట్ కమిటీ ఆత్మకూరు చైర్మన్ రహమతుల్లా గారు, ఇక నా తమ్ముడు మండల ఆఫీస్లో కొట్లాడుతున్న శంకర్ అన్న ఎంపీపీ మాజీ, అండ్ సేమ్ టైం మీ ప్రాంతంలో స్పోర్ట్స్ బాగా ఆడించాలనే ఒక కుతూహలంతో మీ ప్రాంతము.
జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, మన యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యువజనోత్సవాలు, దానిలో ఈ ఎంపిక కార్యక్రమం ఏర్పాటు చేసిన డిఎస్ఓ గారికి, మిగతా ఈ కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధికార కార్యక్రమానికి మొట్టమొదటిగా వచ్చిన మన వనపర్తి నియోజకవర్గానికి వచ్చిన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారికి మనం అందరం పెద్ద ఎత్తున చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటూ.
ఆలస్యమవుతుందని అనుకోకండి, ఆ మాదిరిగా ఉండదు ఎప్పుడు కూడా. ఈరోజు వారికి శ్రీహరి గారికి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం రేపు ఒకటో తేదీ నాడు మక్తల్లో ఉంది కాబట్టి ఆ ఏర్పాట్లలో వారు తలమునకలై ఉండడం వల్ల ఆలస్యమైంది తప్ప వేరే ఉద్దేశం కాదు. దయచేసి తప్పుగా అనుకోకండి. ఆలస్యమైనందుకు మా అందరినీ క్షమించాలని కూడా నేను కోరుతూ, మీరు అదే ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని పాల్గొనాలి, విజయవంతం చేయాలని నేను కోరుతూ, ఈ రోజు రెండు ప్రధాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మన మధ్యలో. ఒకటేమో జిల్లా స్థాయి యువజనోత్సవాలు. మనకు వివేకానంద గారి జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఎప్పుడు వివేకానంద గారి జన్మ
రేపు ఎట్లా గెలవాలని ఆలోచన చేస్తాం. ఒకవేళ ఈరోజు గెలిచామనుకో దానికంటే పై వంతు ఎట్లా కొట్టాలని ఆలోచన చేస్తాం. అటువంటి ఒక స్పిరిట్ వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకటి చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ సిద్ధంగా ఉంది. మీకు కావాల్సినటువంటి కూడా ఈరోజు తెలంగాణలో ఇక్కడే మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పాపం కలెక్టర్ గారు కూడా పెద్ద ఎత్తున కొంత ఫండ్స్ ఏర్పాటు చేసి మనకు gym, indoor shuttle, wooden court కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిమ్ కు సంబంధించి దాదాపు వనపర్తి నియోజకవర్గానికి రెండున్నర కోట్ల జిమ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో చెప్పినాం.